ఒక అందమైన అమ్మాయి తను ప్రేమించిన వాడితో దొంగతనంగా ఇంట్లో నుంచి పారిపోతున్నప్పుడు తనని చూసేసిన ఒక ఎనభై ఏళ్ల బిచ్చగాడితో, తాత ఎవరికీ చెప్పొద్దు, ఇదిగో ఈ డబ్బులు తీసుకో అని చెప్పి వెళ్ళిపోతున్న అమ్మాయిని చూసి ఆ బిచ్చగాడు, బేటీ ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నావా? మీ అమ్మా నాన్నలకి చెప్పకుండా ఎవరో మధ్యలో పరిచయమైన ఒక అనామకుడిని నమ్మి వాడితో వెళ్ళిపోవడానికి సిద్ధపడే నీ ప్రేమ అంత గొప్పదా తల్లి అని అడగగానే అప్పుడు ఆ అమ్మాయి, నీకెందుకు, ముష్టివాడివి ముష్టివాళ్లా ఉండు, సలహాలు ఇవ్వద్దు అని కోపంగా చెప్పగానే అప్పుడు ఆ బిచ్చగాడు, నేను ముష్టివాణ్ణే తల్లి, కానీ ఆఖరిగా ఈ ముష్టివాడి మాటలు ఒక్కసారి విని వెళ్ళమ్మా అని ఇలా చెప్పాడు. నీ తల్లి నెత్తుటి ముద్దను రక్తమాంసాలుగా మలిచి తన కడుపులో మోస్తూ ఉన్నప్పుడు సమయం అయ్యింది, నన్నింకా బయటకు వదలమని నువ్వు కడుపులో కాళ్లతో తంతూ ఉంటే ఆ బాధను తన కనురెప్పలు దాటకుండా దాచి నీకోసం తన ప్రాణాలకు తెగించి, శంకర నేను పోయినా పర్వాలేదు, నా బిడ్డను మాత్రం బ్రతికించు తండ్రి అని ఆ భగవంతుని ప్రార్థించి నీకు జన్మనిచ్చిన ఆ అమ్మ ప్రేమ కంటే నీ ప్రేమ అంత గొప్పదా తల్లి? నువ్వు పుట్టిన క్షణం నుంచి నీకోసమే ఆలోచిస్తూ నువ్వు ఎక్కడ అడుగు వేస్తే అక్కడ నీ పాదం కింద తన అరచేతిని పెడుతూ నీ బాధను తన బాధగా భరిస్తూ నీ కష్టాన్ని తన కష్టంగా మోస్తూ ఎండనక వాననగా కష్టపడి నీకోసం తన జీవితాన్ని కరిగిస్తూ నువ్వు ఏదడిగినా కాదనకుండా తన స్వేదాన్ని సంతోషంగా మారుస్తూ అయ్యో నా బిడ్డ ఎక్కడ బాధపడుతోందో అని అనుక్షణం నీ గురించే తప్పించే మీ నాన్న ప్రేమ కంటే కూడా నిన్న కాక మొన్న పరిచయమైన వాడి ప్రేమ అంత గొప్పదా తల్లి? నీ నుండి తిరిగి ఏమీ ఆశించకుండా నిన్ను ఇంతదాన్ని చేసిన నీ తల్లిదండ్రుల ప్రేమ కంటే నీ నుండి ఏదేదో ఆశించే వాడి ప్రేమ అంత గొప్పదా తల్లి? ఆఖరిగా ఒక్క మాట, నువ్వు ప్రేమ పేరుతో వంచించి మోసం చేసి ఇంట్లో చెప్పకుండా ఒక అనామకుడితో లేచిపోయిన రేపటి రోజున నిన్నే తలుచుకుంటూ కుమిలి కుమిలి ఏడ్చే మీ అమ్మా నాన్నలను ఎవరు ఓదారుస్తారమ్మా? బయటకు వస్తే నీ కూతురెక్కడా అని ఇరుగు పరుగు వారు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక బయటకు రావడానికి భయపడి విలపించే మీ అమ్మా నాన్నలను ఎవరు పట్టించుకుంటారు తల్లి? ఎవరైనా దగ్గర ఆత్మీయులు ఓదార్చడానికి వెళితే నా గుండెలపై ఎక్కించుకొని పెంచాన్రా నా బిడ్డను, ఇప్పుడు అది ఎంత కష్టపడుతోందో అని చెప్తూ వెక్కి వెక్కి ఏడ్చే మీ నాన్న బాధను, తలుపు చప్పుడైతే చాలు నా బిడ్డ వచ్చింది అని పిచ్చి ఆశతో తలుపు దగ్గరికి వెళ్లి చూసి ఏడ్చే మీ అమ్మ ఆవేదనను ఎవరు పోగొడతారు తల్లి అని ఆ బిచ్చగాడు అడిగిన ప్రశ్నలకు కనువిప్పు కలిగిన అమ్మాయి ఆ బిచ్చగాడి కాళ్లకు నమస్కరించి, నా కళ్ళు తెరిపించారు తాత అని చెప్పి, నీకు నేను కావాలంటే వచ్చి మా అమ్మా నాన్నలతో మాట్లాడు అని ప్రేమించిన వాడికి చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. కాబట్టి అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇంటి నుండి పారిపోయే ముందు ఒక్క క్షణం మీ అమ్మా నాన్నల గురించి ఆలోచించండి. వారికి మీరే ప్రపంచం, వారికి వేరే ప్రపంచమే లేదు. ఈ సువిశాల ప్రపంచంలో స్వార్థం లేని ప్రేమను అందించేది కేవలం నిన్ను కన్న తల్లిదండ్రులే కాదంటారా?